నమస్కారం, welcome to idream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha lakshmi అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం, మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళలో చూసుకుంటే ఎక్కువగా పీరియడ్స్కి సంబంధించిన ఇబ్బందులు చాలా వరకు ఎక్కువగా చూస్తున్నామమ్మా.
అవునమ్మా.
చాలా మందిలో బాగా ఆలస్యం అవ్వడము, ముందుగానే వచ్చేయడము, లేదంటే ఎక్కువగా బ్లీడింగ్ అవ్వాల్సిన దానికన్నా ఎక్కువ అవడం, రకరకాల సమస్యలమ్మా. అసలు నిజంగా పూర్వకాలంలో చూసుకుంటే ఇలాంటి సమస్యలు ఏమి ఉన్నట్టుగా అసలు ఎప్పుడు వినలేదమ్మా. నిజంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి సమస్యల నుంచి బయటపడవచ్చు అంటారమ్మా?
ఆ రోజుల్లో పెద్దగా చెప్పలేదు కనుక, కానీ ఇన్ని మాత్రం లేవు. కాకపోతే వాళ్ళు రోగం గురించి చెప్పుకోలేదు, కానీ వాళ్ళు మాకు పీరియడ్స్ వచ్చాయని చెప్పుకోవడానికి మొహమాట పడలా. అది సమస్య. ఇప్పుడు మొహమాట పడుతున్నారు.
అవునమ్మా.
ఇప్పుడు పురుషులతో పాటు సమానంగా మేము పనిచేస్తామని బయటకు వచ్చినప్పుడు శారీరకమైనటువంటి తేడా ఉంది కదా, దీన్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదా?
ఉంది.
అది తీసుకోకుండా వాళ్ళతో సమానంగా చేద్దామని మనం అనుకుని మాతో పాటు సమానంగా జీతాలు తీసుకుంటున్నారు గనక చేయక చస్తారా అని వాళ్ళు మన నెత్తిన రుద్ది ఎంత నిజాయితీగా చేసినా ఇవి రావడం వల్ల కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ప్రధానంగా కావాల్సింది ఏమిటంటే శరీరంలో పెద్ద అలజడి జరుగుతుంది కదా పీరియడ్స్ వచ్చినప్పుడు, అప్పుడు దానికి కాస్త విశ్రాంతి ఇవ్వద్దా?
ఇవ్వాలి.
ఇది మనసు మీద ప్రభావం చూపిస్తోందని అందరికీ తెలుసు కదా. అప్పుడు చికాగ్గా ఉంటాం కొద్దిగా, అయ్యో మామూలుగా కన్నా కాస్త ఇరిటబిలిటీ ఎక్కువ ఉంటుంది.
అవును, ఉంటుందమ్మా.
కార్పొరేట్ ఆఫీసుల్లో కూడా చాలా బాగా అనుకుంటూ ఉంటారు, అమ్మాయి ఎందుకు వాళ్ళ అనవసరంగా చికాకు పడుతూ, మేబీ she is down అని మాట్లాడుకుంటూ ఉంటారు. అంత ఇదిగా ప్రవర్తనలో తేడా తెలుస్తోంది మనం చెప్పకపోయినా.
అవును.
దానికి చెప్పుకుని హాయిగా ఆరోగ్యంగా ఉండొచ్చు కదా అని నేనంటాను. ఎందుకు ఆ మొహమాటం?
అవును.
ఇక్కడి నుంచి మొదలవుతోంది. అసలు ఇది కూడా సహజమైందే కదా, ప్రకృతిలో భాగమే కదా, దీన్ని మనం దూరంగా ఎందుకు ఉంచాలి అనేటటువంటిది ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు మొదలవుతోంది కదా.
అవునమ్మా.
అక్కడ మొదలయ్యి మమ్మల్ని విడిగా ఎందుకు కూర్చోబెడతారు, మేము నలుగురితోనే ఉంటాం, స్కూల్కి వెళ్ళిపోతామని వెళ్ళిపోయిన పిల్లలు కూడా ఉన్నారు ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు కూడా.
ఉన్నారు. అవునమ్మా.
We take care and we go అని. కానీ అది తర్వాత ఎంత ఎఫెక్ట్ ఇస్తుంది అన్నది వాళ్ళకి అర్థం కావట్లే. అప్పుడు శరీరంలో పెద్దగా మార్పు వచ్చినప్పుడు ఆ మార్పుని తట్టుకోవడానికి శరీరానికి కొంత విశ్రాంతిని ఇవ్వాలి కదా. అలా ఇవ్వడానికి మన వాళ్ళు అమ్మాయిని దూరంగా కూర్చోబెడతారు, ఏం పని చెప్పరు.
ఓకే.
ఒక 10 రోజుల పాటు అమ్మాయి చేత ఏ పని చేయించరు కదా.
అవునమ్మా.
11 రోజులు అయ్యే వరకు ఏ పని చేయించరు, ఎందుకంటే ఆరోగ్యంగా ఉండాలి అని.
ఉండాలి.
పైగా ఆహార నియమాలు పాటిస్తారు.
ఇప్పుడు అది పాటించట్లేదు కదా.
హ్మ్.
ఈ ఆహార నియమాలు పాటించి ఈ కాస్త అప్పుడు శ్రమ పడకుండా ఉండడం అన్నది మొదటి నుంచి అలవాటు చేసినట్టయితే ఆ 3 రోజులో 4 రోజులో ఈ రకాలైనటువంటి ఇబ్బందులు రావు.
హ్మ్. ఎటువంటి ఆహార నియమాలు పాటించాలమ్మా?
అప్పుడు మొదటిసారి అయినప్పుడు మాత్రం ఉప్పు కారం పులుపు లేనటువంటి ఆహారం పెట్టాలమ్మా.
హ్మ్. చప్పగా.
ఇప్పటికి కూడా డిస్టర్బెన్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆ పీరియడ్స్ టైంలో డైజెషన్ కూడా తేడా వస్తుంది.
హ్మ్.
రెండు కలిపి ఉంటాయి.
ఆ!
అంటే దీనికి దానికి సంబంధం ఉందని అర్థమవుతోంది కదా.
ఉంది.
కనుక ఇది కరెక్ట్ చేయడం చాలా తేలిక డైజెషన్.
హ్మ్.
కనుక దీన్ని సర్దుకుందాం, అప్పుడు అది కూడా సర్దుబాటు అవుతుంది.
ఓకే.
కనుక మొదటి 3 సార్లు అమ్మాయికి పులగం అన్నం తప్ప మరొకటి పెట్టేవాళ్ళు కాదు పూర్వం.
హ్మ్.
పులగం అంటే కిచిడీ కాదు,
హ్మ్.
బియ్యము, పెసరపప్పు, జీలకర్ర, మిరియం అంతే, ఉప్పు ఉండదు.
హ్మ్. ఆహా! ఓకే. ఉప్పు లేదు, కారం లేదు.
నెయ్యి, నెయ్యి కారం కావాలంటే అందులో ఉన్న మిరియం గింజే, నంచుకునేటందుకు బెల్లం.
హ్మ్. ఆ! మిరియాలు. ఆ! ఓకే.
బెల్లంలో కొంచెం ఉప్పు కూడా ఉంటుంది పంచదార కన్నా, అంతే, నంచుకునేందుకు బెల్లం.
ఆ! అవునమ్మా. హ్మ్.
ఇలా రాత్రిపూట పాలన్నం, పెరుగేయరు మళ్ళీ,
హుహుహు. హ్మ్. ఎందుకనమ్మా పెరుగు ఎందుకు తినకూడదు ఆ టైంలో?
పెరుగు పులుపు.
ఓహ్! ఓకే.
తర్వాత ఒంటికి చలవ చేసేస్తుంది పెరుగు,
హ్మ్.
అంత చలవ అప్పుడు అవసరం లేదు, అందుకని పెరుగు వేయరు.
హుహుహు. ఓకే.
ఇప్పటికి కూడా బాగా పల్లెటూళ్ళల్లో పాడి పంట ఉన్నవాళ్ళు రాత్రి పాలన్నం తింటారు, పగలు పెరుగన్నం తింటారు.
హ్మ్. ఆహా!
చాలా మంచిది రాత్రి పెరుగు తినకుండా ఉండడం.
ఓకే.
అందువల్ల అటువంటి ఆహారం పెట్టాలి.
హ్మ్.
ఇంకా పైగా వాళ్ళకి ఏదన్నా ఆకలి అనిపిస్తే, అనిపించినా అనిపించకపోయినా బలవంతంగానైనా చిమ్మిలి పెడతారు.
హ్మ్. అంటే అమ్మా చిమ్మిలంటే?
నువ్వులు బెల్లం
ఆహా!
మిశ్రమం.
హ్మ్.
నువ్వులు బాగా దంచాలి, తొందరగా అరగడం కూడా కష్టం, చిన్నవి కదా, అందుకని దంచి నువ్వులు బెల్లము, వీలైతే ఎండు కొబ్బరి వేసి దంచి చక్కగా ఉండలు చేసి చిమ్మిలి అంటారు.
హ్మ్. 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 ఓకే.
ఆ పిల్ల చేత వీలైనంత తినిపిస్తారు.
హ్మ్.
అందుకని వచ్చిన వాళ్ళందరూ కూడా అదే పంచుతారు.
అవును.
చిమ్మిలి ఎప్పుడు పెడతావా అని అడుగుతారు అమ్మాయిని.
హ్మ్.
అది చాలా మంచిది ఆరోగ్యానికి. ఎందుకు అంటే ఆ చిమ్మిరి తిన్నట్టయితే లోపల ఎక్కడన్నా క్లాట్స్ ఉండిపోతే వెళ్ళిపోతాయి.
హుహుహు. ఓకే.
వెళ్ళిపోతాయి. ఇప్పటి నుంచి అమ్మాయికి ఇంతకు ముందు కన్నా ఎక్కువ కాల్షియం అండ్ ఐరన్ కావాలి.
హ్మ్.
కాల్షియం ఏమో ఎముకలు బలంగా ఉండడానికి, ఐరన్ ఏమో పోయిన రక్తాన్ని మళ్ళీ నింపడానికి.
ఓకే. హ్మ్.
కనుక ఈ రెండు మనకి ఇవ్వగలిగినటువంటిది చిమ్మిరి. అందుకని చిమ్మిరి పెడతారు.
హ్మ్.
ఆ రెండు రావడంతో పాటుగా ఈ రెండు నువ్వులు బెల్లం కలిపినటువంటి దానికి కలిగించే వేడికి లోపల ఎక్కడన్నా క్లాట్స్ మిగిలిపోతే వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఈ క్లాట్స్ మిగిలిపోతే కదా చాలా రకాలైన అనారోగ్యాలు వచ్చేది.
అవునమ్మా.
అందుకని ఫ్లష్ అవుట్ అవ్వకపోవడం వల్ల కనుక అది పెడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకే ఆహారం.
హ్మ్.
ఇంకా ఏదన్నా కావాలనిపిస్తే ఉప్పు వెయ్యకుండా గారె చేసి పెడతారు, అంతే.
హ్మ్. ఓకే.
తీపి తినచ్చు, ఉప్పు కారాలు లేకుండా ఎన్ని రకాల తీపి అయినా తినచ్చు.
హ్మ్. ఓకే. ఆహా!
ఇది అప్పటి నియమం.
ఆ!
మొదటి 3 సార్లు గనక పాటించగలిగినట్టయితే
హ్మ్.
ఆ సమయంలో నొప్పి వస్తూ ఉంటుంది. మన వాళ్ళు తెలుగులో చక్కగా చెప్తారు, ముట్టు కడుపు నొప్పి అంటారు.
అవును. హ్మ్.
అంటే ఆ ఫ్లష్ అవ్వడానికి అది చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది లోపల నుంచి, లేదా ఓవర్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఈ రెండింటిని కంట్రోల్ చేయాలి జీవితాంతం అంటే మొదటి 3 సార్లు పూర్తి రెస్ట్. డాక్టర్ల పరిభాషలో చెప్పాలంటే బెడ్ రెస్ట్ లాంటిది, అంటే ఏ పని చేయకూడదు అంతే.
హ్మ్. చేయకూడదు.
అలా విశ్రాంతిగా కూర్చోవాలి. ఈ ఆహారం తీసుకుంటే చాలా వరకు ఆరోగ్యంగా ఉంటుంది.
హ్మ్.
నేను పేరు మర్చిపోయాను కానీ ఫ్యూచర్లో ఎప్పుడూ కూడా ఆడపిల్లలకి టెటనస్ ఇంజెక్షన్ అవసరం లేకుండా ఉండడానికి ఒక ఇంజెక్షన్ ఇస్తారమ్మా. చాలామందికి తెలియదు ఆ సంగతి.
హ్మ్.
మెచ్యూర్ అయినటువంటి 6 నెలల లోపల ఇవ్వాలి.
ఓకే.
తర్వాత రెండేళ్లకో ఎంతకో మళ్ళీ ఇవ్వాలి.
హ్మ్.
ఆ తర్వాత ఇంకొకసారి ఇవ్వాలి. అలా ఇచ్చినట్టయితే లైఫ్లో ఆడపిల్లకి మళ్ళీ టెటనస్ తీసుకోవాల్సిన అవసరం రాదని.
హ్మ్.
Please consult a good gynaecologist, అప్పుడు బాగా తెలుస్తుందా.
okay. హ్మ్.
పేరు మర్చిపోయాను ఆ ఇంజెక్షన్ పేరు.
ఆహా! ఓకే.
అది గనక అలా ఇచ్చినట్టయితే వాళ్ళకి లైఫ్ లాంగ్ టెటనస్ అవసరం రాదు అట్లా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలా సందర్భాల్లో ఆడవాళ్ళకి చాలా అవసరమా, వంట చేస్తూ చేస్తూ కత్తి తగులుతుంది, ఇంకో పని చేస్తుంటే ఏదో తగులుతుంది, తర్వాత డెలివరీస్ అని అదని ఇదని ఏదో రకాలు టెటనస్ తీసుకోవాల్సిన సందర్భాలు చాలా వస్తాయి.
అవును. హ్మ్.
ఇన్నిసార్లు తీసుకోవాల్సిన పని లేకుండా ఒకటి ఉంటుంది. ఇది ఆ సమయంలో శారీరకంగా మానసికంగా విశ్రాంతి తీసుకుంటూ సాత్విక ఆహారం తీసుకుంటూ గనక ఉన్నట్టయితే 100కి 90% వరకు మనం ఈ సమయంలో వచ్చే కడుపు నొప్పులు ఇబ్బందులు అధిగమించవచ్చు.
హ్మ్.
100కి 90% తీసుకుంటే 90% అని చెప్తున్నా, మిగిలిన 10 ఎలాగో రకరకాల తేడాలు ఉండనే ఉంటాయి.
ముందే జాగ్రత్తలు తీసుకుంటే. హ్మ్. హ్మ్. అవునమ్మా.
సహజంగా ఉండేవి, ఇతర అనారోగ్యాల వల్ల వచ్చేవి, ఇంకా వేరే సమస్యల వల్ల వచ్చేవి తేడాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటికి సంబంధించి జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ప్రధానంగా విశ్రాంతి, శారీరక మానసిక విశ్రాంతి అవసరం ఆ 3 రోజులు.
హ్మ్.
చెప్పండి ఓపెన్గా, నాకు శరీరం సహకరించదు, నేను బరువైన పనులు చెయ్యను, I will compensate later on, but ఇప్పుడు మాత్రం నేను తేలిగ్గా చేస్తానని చెప్పగలిగిన ధైర్యం ఉన్నప్పుడు ఆడపిల్లలు మగవాళ్ళతో సమానంగా ఉద్యోగం చేయొచ్చమ్మా.
హ్మ్. హ్మ్.
అది చెప్పలేరు, వాళ్ళతో కలిసి సమానంగా చేద్దాం అనుకుంటారు. 30 ఏళ్లకే హిస్టరెక్టమీలకు పెడుతున్నారు, అబార్షన్లు అవుతున్నాయి, ప్రెగ్నెన్సీ రావడం లేట్ అవుతోంది, విపరీతంగా ఫైబ్రాయిడ్లు అవి వాటిలతో నానా అవస్థ పడుతున్నారు.
హ్మ్. ఇబ్బంది పడుతు.
ఎందుకమ్మా అనారోగ్యం కొని తెచ్చుకోవాలి?
హ్మ్.
తర్వాత ఆ సమయంలో పాటించే హైజీన్ సరిగ్గా లేకపోవడాలు,
అవునమ్మా.
సరైన అవగాహన లేక చేసేటటువంటి పనులు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అతి తెలివిగా టూ మోడర్న్ అనుకుని, టూ అడ్వాన్స్డ్ అనుకుని అవలంబించే పద్ధతులు, ఇలాంటివన్నీ కూడా చాలా అనారోగ్యాన్ని తీసుకొచ్చి పెడుతున్నాయమ్మా.
హ్మ్. ఓకే.
ఆడవాళ్ళల్లో చాలా త్వరగా అనారోగ్యానికి పాలయ్యేటటువంటి భాగం యుట్రస్ మాత్రమే.
హ్మ్.
వెరీ ససెప్టబుల్, అక్కడే వస్తుంది ఏదొచ్చినా.
హ్మ్.
దాన్ని జాగ్రత్తగా చూసుకోగలిగితే చాలు.
ఓకే. అమ్మా, ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులు రాకుండా 90% అవకాశం ఉంది. కానీ అప్పుడు తీసుకున్నాం, తీసుకోలేదు ఏం తెలీదు. ఇప్పుడు చాలామంది నీరసం అయిపోవడము, కడుపులో నొప్పితో ఇబ్బంది పడడము. నిజంగా ఆ పెయిన్ వచ్చినప్పుడు సరిగ్గా ఫుడ్ తీసుకోరు. ఆ 2 డేస్ నొప్పితో పడుకుంటారు.
ఏముండదు, నరకం.
హ్మ్. హ్మ్. ఆ నొప్పి నుంచి ఉపశమనం కలగాలంటే చిట్కా ఏమైనా ఉందా అమ్మా దానికి?
చిట్కా ఏముందమ్మా, పాలన్నం తినండి మొదటిది, అంతే.
హ్మ్. సరిపోతుంది.
ఉప్పు కారాలు తగ్గించే అది ప్రధానంగా కనపడేది అదొకటే. మిగిలింది వైద్యుడి దగ్గరికి వెళ్ళండి.
హ్మ్.
నాకు తెలిసినంతలో హోమియోలో దీనికి మాత్రం అద్భుతమైనటువంటి వైద్యం ఉందమ్మా.
హ్మ్. ఓకే.
కొన్ని వందల మంది ట్రీట్ అవ్వడం నేను నా కళ్ళతో చూసా.
హ్మ్.
రేపు ఫైబ్రాయిడ్ ఆపరేషన్కి వెళ్ళాలన్న వాళ్ళని కూడా మీ ఒక్క 15 రోజులు, ఒక్క 2-3 వారాలు ఓపిక పట్టగలరా అని అడిగి మందులు ఇచ్చి తగ్గించినట్టు 6 నెలల్లో తగ్గించినటువంటి కేసులు Just homeo.
హ్మ్. చూడండి. హ్మ్. ఆ! Okay.
అంటే ఆయుర్వేదంలో ఉన్నాయో వేటిలో ఉండుండొచ్చు, నాకు తెలియని సబ్జెక్ట్ నేను చెప్పలేను కనుక ఇది నేను కళ్ళతో చూసిన విషయం చెప్తున్నా.
హ్మ్. అవును. ఓకే. నిజంగా మీరు చెప్పినట్టుగా మాట్లాడలేకపోవడం ఒక రీజన్.
అదే ప్రధానం.
ఆ టైంలో పనులు చేయడం, ఇలాంటివి నిజంగా తగ్గించుకుంటే కొంతలో కొంత బయటపడే అవకాశం ఉంటుందమ్మా.
చాలా తగ్గుతుందమ్మా. ఆ సమయంలో విశ్రాంతి ఇవ్వండి.
హ్మ్.
మానసికంగా కూడా ఒత్తిడొద్దు, శారీరకంగా వద్దు, రిలాక్స్.
హ్మ్.
అందరూ ఏదో వీకెండ్స్కి రిలాక్స్ అవుతాం, వెకేషన్లో రిలాక్స్ అవుతాం, బ్లో అప్ బ్లో అవుట్ ఇలాంటి మాటలు చాలా మాటలు, అవన్నీ పక్కన పెట్టండి.
హ్మ్.
అంటే అవి చేయొద్దంటల్లా.
హ్మ్.
ఆడవాళ్ళు మాత్రం నెలకు 3 రోజులు రెస్ట్ తీసుకోండి చాలు.
రెస్ట్. నిజంగా చాలా హెల్ప్ అవుతాయమ్మా మీ మాటలు మా అందరికీ కూడా.
చాలా, ఎందుకంటే ప్రాక్టికల్గా ఉపయోగపడ్డ మాటలే నేను మీకు చెప్పాను, నాకు తెలియని విషయాల జోలికి నేను చెప్పలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ప్రధానమైంది మన చేతులతో మనం కొని తెచ్చుకున్న సమస్య మనం తలుచుకుంటే క్షణంలో దాటగలిగింది ఏమిటంటే Disturbing the bioclock.
హ్మ్.
రాత్రుళ్ళు మేలుకుని పగలు పని చేయడం, పగలు నిద్రపోవడం అన్నది ఉంది, దానివల్ల చాలా సైకిల్ దెబ్బతింటుంది, దానివల్ల అన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. Even for pregnancy it is a problem.
Okay.
రాత్రిళ్ళు మేలుకుని పగలు పని చేయడం కాదు, పగలు నిద్రపోవడం, ఇది చాలా తప్పు. రాత్రిళ్ళు పడుకోండి, పగలు పని చెయ్యండి, ఇర్రెగ్యులారిటీ తొందరగా సర్దుకుంటుంది.
ఓకే. ఇది మెయిన్ ఇంపార్టెంట్.
మెయిన్ చాలా ముఖ్యమైనటువంటిది.
మనం తీసుకునే ఫుడ్ ఎంత ఇంపార్టెంటో నిద్ర కూడా అంతే ఇంపార్టెంట్.
నిద్ర కదా బయోక్లాక్. నిద్రపోవడం ఎంత అన్నది కాదు లెక్క, రాత్రి మేలుకోవడం, పగలు పడుకోవడం.
సిస్టమ్‌ని మార్చేయడం. సంతోషం అమ్మా. ధన్యవాదాలు.